హన్మకొండలో నయీం బ్రిడ్జ్ పొలిటికల్ హీట్ ని రేపింది. బ్రిడ్జ్ నిర్మాణంపై క్రెడిట్ కోసం BRS కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బ్రిడ్జ్ ని దాదాపు తామే 90% పూర్తి చేశామన్న కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడుతోంది. బహిరంగ చర్చకు రావాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సవాల్ చేశారు. భారీగా కాంగ్రెస్ శ్రేణులు స్థానికులు అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. BRS నేతలెవరూ రాలేదు. బ్రిడ్జ్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు పూర్తి చేశారో ప్రజలకు తెలుసన్న ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కేటీఆర్ క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. హన్మకొండలో నయీం బ్రిడ్జ్ పొలిటికల్ హీట్ ని రాజేసింది. బ్రిడ్జ్ నిర్మాణంపై క్రెడిట్ కోసం BRS కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బ్రిడ్జిని దాదాపు తామే 90% పూర్తి చేశామన్న కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడుతోంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్,
ప్రస్తుతం మనం నయీంనగర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ నయీంనగర్ బ్రిడ్జి చాలా కీలకమైనటువంటి బ్రిడ్జ్. కరీంనగర్ వరంగల్ కి సంబంధించినటువంటి రహదారిని, ప్రధాన రహదారిని తీసుకెళ్లేటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణం చేసే కోసం చాలా రోజులుగా ప్రతిపాదన చేశారు. ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున ఈ నాలా ద్వారా ఇక్కడ నీళ్లు పోతాయి. దాదాపుగా 40-45 కాలనీలు మునగడానికి ఈ నాలానే ప్రధాన కారణం. ఈ నాలా మీద బ్రిడ్జ్ నిర్మాణం చేస్తే, నయీంనగర్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని కేటీఆర్ 2021లో ఇక్కడ వరదలు వచ్చిన టైంలో, ముంపుకు వచ్చిన టైంలో దాన్ని ప్రతిపాదన చేశారు. కానీ నిర్మాణం అయితే చేపట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్మాణం కేవలం 4 నెలల కాలంలోనే ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. ఈ క్రెడిట్ మనకు దక్కాల్సింది కాస్త కాంగ్రెస్కి ఎందుకు వెళ్ళింది అంటూ వరంగల్ వెస్ట్ నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలతో, నేతలతో సమావేశం జరిగిన సందర్భంగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమైన. ఇది మన హయాంలో నిర్మాణం చేశాం కదా, వాళ్ళు ఎందుకు పూల సన్మానం చేసుకుంటున్నారని చేసిన కామెంట్ మీద కాంగ్రెస్ నేతలందరూ కూడా స్పందించారు. అసలు ఈ బ్రిడ్జ్ ఎవరు నిర్మాణం చేశారు, దీనికి గల కారణం ఏంటో చెప్పాలి. ఈ నిర్మాణం కేవలం ఆ టైంలో BRS ప్రభుత్వం హయాంలో ఏం చేయలేదు. తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి కేటీఆర్కి అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి మేము ఖచ్చితంగా సన్మానం చేస్తాం. ఈ నిర్మాణం కనుక BRS హయాంలోనే కనుక జరిగితే మా నేతలకు మేము చీరలతో గాజులతో సన్మానం చేస్తాం. ఒకవేళ కాంగ్రెస్ హయాంలోనే నిర్మాణం చేస్తే ఈ తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళకి సన్మానం చేస్తాం. దీని మీద చర్చకు రావాలంటూ ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ మహిళలందరూ కూడా గాజులు పువ్వులను తీసుకొని వచ్చి కేటీఆర్ చర్చకు రావాలి, అలాగే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కూడా చర్చకు రావాలి, ఇది ఎవరి హయాంలో జరిగిందో చెప్పాలి అంటూ కొద్దిసేపటి క్రితం ఇక్కడికి వచ్చి డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో కొంత ఉద్రిక్తత దారితీసింది. కానీ ఇక్కడికి BRS నేతలు ఎవరు రాకపోవడం వల్ల ఇవి ప్రదర్శిస్తూ వీటితోటి మీకు సన్మానం చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్న నేపథ్యంలో కొంత వివాదాస్పదం అయితే అవుతుంది. నిజానికి ఈ బ్రిడ్జి నిర్మాణం మీద ఎవరి పాత్ర ఉంది అనేది చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత ఉద్రిక్తత దారితీసింది. పోలీసులు కూడా వాళ్ళకి నచ్చ చెప్పిన తర్వాత వాళ్ళు ఎవరు రావట్లేదు కూడా మీరు వెళ్ళిపోండి అంటే వీళ్ళ నిరసన వ్యక్తం చేసి వెళ్ళిపోతున్నారు. ఇది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. చాలా కీలకమైనటువంటి బ్రిడ్జ్. దాదాపు ఈ బ్రిడ్జి నిర్మాణం కారణంగా ఈ హన్మకొండ వెస్ట్ నియోజకవర్గం పరిధిలో సుమారుగా 15 నుంచి 20 కాలనీలోకి నీళ్లు రాకుండా పోయింది. కాబట్టి ఈ నిర్మాణం చేసినటువంటి ఈ నాలా ఎవరికి క్రెడిట్ దక్కాలనే దాని మీద ఒకరికొకరు BRS నేతలు, కాంగ్రెస్ నేతలు అందరూ కూడా కొంత డిమాండ్ చేసుకున్నటువంటి నేపథ్యంలో నిర్మాణం జరిగింది ఎవరు, ప్రతిపాదనలు తీసుకొచ్చింది ఎవరు, అసలు దీన్ని కంప్లీట్ చేసింది ఎవరు అనే అంశం జరుగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మొత్తానికి ఈ నయీంనగర్ నాలా మీద జరిగినటువంటి మాటల తూటాలు కాస్త రాజకీయంగా హీట్ పెంచాయి. ఈ రోజా కొత్త ఉద్రిక్తత దారితీసే పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేసి వీళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. మొత్తానికి వీళ్ళ BRS నేతలు ఎవరు రాకపోవడం వల్ల కాంగ్రెస్ నేతలందరూ కూడా వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళు చెప్పాల్సినటువంటి చీరలు గారుజులు ప్రదర్శించి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇది తాజా పరిస్థితి రోజా.
Right, thank you Arun.